జాతీయ ఇంధనపు పొదుపు వారోత్సవాలలో భాగంగా ర్యాలీ నిర్వహించిన విద్యుత్ అధికారులు. Punganur Southern Power Distribution Company of A P Limited వారి జాతీయ ఇంధనపు పొదుపు వారోత్సవాలలో భాగంగా విద్యుత్ ఏడీఈ ఆధ్వర్యంలో విద్యుత్ పొదుపు అందరి బాధ్యత, విద్యుత్ వృధా మన్నించడం నేరం అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించిన విద్యుత్ అధికారులు. ఈ కార్యక్రమంలో పుంగనూరు నియోజకవర్గ ఏఈలు, లైన్మెన్లు, బిల్ కలెక్టర్లు పాల్గొన్నారు.
పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ వృధా మన్నించరా నేరం. వి- విద్యుత్ వృధా, విద్యుత్ వృధా, విద్యుత్ వృధా, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు.
విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, పొదుపు, విద్యుత్ పొదుపు, నిరంతర విద్యుత్ పొదుపు, నిరంతర విద్యుత్ పొదుపు, నిరంతర విద్యుత్ పొదుపు. ఇంటింటా కరెంటు పొదుపు. వద్దే వద్దు, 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 వద్దే వద్దు. పొదుపు, ఇంటింటా కరెంటు పొదుపు, విద్యుత్ పొదుపు పాటించమన్నా విద్యుత్ పొదుపు పాటిద్దాం, విద్యుత్ పొదుపు పాటిద్దాం, విద్యుత్ పొదుపు పాటిద్దాం. విద్యుత్ వృధా.
ఎనర్జీ కన్జర్వేటివ్ వీక్ లో భాగంగా మా పుంగనూరు డివిజన్ కి సంబంధించినటువంటి అందరూ ఎంప్లాయీస్ ఈరోజు ర్యాలీ సందర్భంగా ప్రజల్ని ఎడ్యుకేట్ చేసి ఆ, తక్కువ విద్యుత్ ఉపయోగించే రకంగా, విద్యుత్తును వేస్ట్ చేయకోకుండా ఫైవ్ స్టార్ పరికరాలు వాడుతూ, అవసరమైన సమయాల్లో మాత్రమే అవసరమైనటువంటి ఎక్విప్మెంట్ వాడుతూ భావితరాలకు ఇంధనాన్ని మిగిలించే రకంగా ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడంలో భాగంగా ఈ రోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ వారం రోజులు ఈ వారోత్సవాల్లో భాగంగా ప్రజల్ని ఇంకా కొద్దిగా ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది.
పద్నాలుగవ తేదీ నుండి ఇరవయో తేదీ వరకు ఎనర్జీ కన్జర్వేషన్ వీక్. అంటే ఎనర్జీని మనము వేస్ట్ చేయకుండా five star rating rating fans కానీ, ట్యూబ్ లైట్స్ కానీ, రిఫ్రిజిరేటర్లు కానీ అవే వాడాలా. ఒక యూనిట్ మనం కానీ విద్యుత్ కానీ సేవ్ చేస్తే రెండు యూనిట్లు జనరేషన్ చేసిన దాంతో సమానము. గాలి వెలుతురు బాగుండేటప్పుడు కూడా ఫ్యాన్లు ఫ్యాన్లు వేసుకొని లైట్లు వేసుకోకుండా లైట్లన్నీ ఆఫ్ చేసి గాలి వెలుతురు వచ్చేటప్పుడు వెలుతురు బాగా వచ్చేట్టుగా కరెంటుని తగ్గే కన్జంప్షన్ తగ్గించాలా. డే టైం లైట్లన్నీ ఆఫ్ చేయాలా. ఇంట్లో అనవసరంగా ఎవరు లేకపోయినా ఫ్యాన్లు అవి వాడడము, ఫ్రిడ్జ్ డోరు చాలాసేపు ఓపెన్ చేసి కరెంట్ వేస్ట్ చేయడము, అవన్నీ చేయకుండా కరెంటుని ఎంత ఎనర్జీ సేవ్ చేస్తే అంత దేశానికి మంచిది. ఒక యూనిట్ గానే సేవ్ చేసినామంటే రెండు యూనిట్లు జనరేషన్ చేసిన దానికి సమానము.